కొన్ని విషయాలు చాలా సరదాగా మొదలు పెడతారు, కానీ వాటి ఎండింగ్ మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. చాలామంది ఆత్మలను కూడా అలాగే ఎగతాళి చేస్తారు. నమ్మేవారు నమ్మనివారు ఎవరైనా సరే ఆత్మలను ఎగతాళి చేసిన వారి కథ చివరకు చాలా భయంకరంగా ముగుస్తుంది. వారికి నిజంగా అలాంటివి కనపడే వరకు మాత్రమే ఎగతాళి చేయగలరు. కనపడిన తర్వాత చావుకు 2 అడుగుల దూరంలో ఉన్నట్టే. మన దేశంలో, ఈ ప్రపంచంలో ఎన్నో నిర్మానుష్య ప్రాంతాలు ఉన్నాయి. అక్కడ ఎవరూ ఉండరు అనుకుంటాం, కానీ అలాంటి ప్లేస్లో చీకటి ఉంటే చాలు. నేను విన్నది నిజం కావచ్చు, కానీ ఎంత చీకటి ఉంటే అక్కడ ఇంకేదో ఉండడానికి అవకాశం అంత ఎక్కువగా ఉంటుంది. అలాంటి ప్లేస్లో మనకు మనుషులు ఎవరు కనిపించకపోయినా ఇంకేదో ఖచ్చితంగా అక్కడ ఉంటుంది. అయినా మన ప్రపంచంలో చాలామంది వీటిని ఎగతాళి చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళల్లో రాకేష్ అనే అబ్బాయి కూడా ఒకడు. అతను కూడా ఒక సిమెట్రీని ఎగతాళి చేశాడు. అది ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముగ్గురు ఫ్రెండ్స్ రాకేష్, మహేష్, భాను. వీళ్ళు చిన్నప్పటి నుంచి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఒకే స్కూల్, ఒకే కాలేజ్. వీళ్ళ ముగ్గురికి అడ్వెంచర్ అంటే చాలా ఇష్టం. కాలువలో దూకడం, లోతైన అడవుల్లోకి వెళ్ళడం, ఎత్తైన పర్వతాలపైకి ట్రెక్కింగ్కి వెళ్ళడం, ఇలా చాలా అన్నీ కలిసి చేశారు. ఒకసారి మహేష్, మనం బహుశా బెంగళూరులోని అన్ని ప్రదేశాలు తిరిగి వచ్చాం, ఇప్పుడు తర్వాత ఎక్కడికి వెళ్దాం అని అడిగాడు. అప్పుడు రాకేష్, ఒక్క ప్రదేశం ఉంది, అక్కడికి వెళ్ళడానికి మీరు కాస్త అసౌకర్యంగా ఫీల్ అవ్వచ్చు, కానీ అది చాలా ఇంట్రెస్టింగ్ ప్లేస్ అని అన్నాడు. మహేష్, భాను, సరే ఆ ప్లేస్ ఏంటో చెప్పు అని అడిగారు. దానికి రాకేష్ కల్వరి సిమెట్రీ అని చెప్పాడు. అది క్రిస్టియన్ శ్మశానం. వాళ్ళు కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండిపోయారు, ఎందుకంటే వాళ్ళు దాని గురించి పెద్దగా ఎప్పుడూ వినలేదు. మహేష్ వెంటనే ఇంటర్నెట్లో దాని గురించి సెర్చ్ చేశాడు. సెర్చ్ చేయగానే ఇది బెంగళూరులోనే మోస్ట్ హాంటెడ్ ప్లేస్లో ఒకటి అని చూపించింది. వెంటనే రాకేష్, మీరిద్దరూ రాకపోయినా పర్వాలేదు, నేను ఒక్కడినైనా సరే వెళ్తాను అని అన్నాడు. అయితే వాళ్ళ ఫ్రెండ్షిప్లో ఒక రూల్ ఉంది, ఏదైనా సరే ఎవరు ఒంటరిగా చేయకూడదు, ఎక్కడికి ఒంటరిగా వెళ్ళకూడదు, ఏది చేసినా ముగ్గురు కలిసే చేయాలి, లేకపోతే లేదు. ఇది వాళ్ళ రూల్. కానీ రాకేష్ ఒక షరతు పెట్టాడు. మనం రాత్రి అక్కడికి వెళ్తాం, కానీ అక్కడ ఒక రాత్రంతా ఉండి తిరిగి వస్తాం అని అన్నాడు.
మిగిలిన ఇద్దరు సరే అన్నారు. అప్పుడు టైం రాత్రి 1:30 అవుతుంది. వాళ్ళ ముగ్గురు ఆ సిమెట్రీ ముందుకొచ్చి నిలబడ్డారు. మహేష్ చేతిలో ఒక కెమెరా, రాకేష్ చేతిలో ఒక ఆడియో రికార్డర్ ఉన్నాయి. ఫోటోలు తీయడానికి, శబ్దాలు రికార్డ్ చేసుకోవడానికి అవి తెచ్చుకున్నారు. వాళ్ళందరూ ఆ సిమెట్రీ గేట్ లోపలికి వెళ్ళారు. అక్కడ చాలా సమాధులున్నాయి. చుట్టూ దట్టమైన పొగమంచు. రాత్రి 1:30 అవుతుంది. చలికాలం కాబట్టి చాలా చల్లగా ఉంది. వాళ్ళందరూ మెల్లిగా నడుస్తూ ఉన్నారు. అప్పుడు రాకేష్, మీకు ఒక విషయం చెప్పలేదు. అదేంటంటే ఈ సెమెట్రీలో ఒక ప్రత్యేకమైన సమాధి ఉంది. అది చాలా మిస్టీరియస్ వ్యక్తిది. ఆ సమాధి చుట్టూ ఆత్మలు తిరుగుతాయని చెప్తారు. ఆ సమాధిని చాలా గేట్లతో బంధించి పెట్టారు. దాని లోపలికి ఎవరు వెళ్ళకూడదు. ఒకవేళ వెళ్ళినా వారికి మంచి జరగదని చెప్తారు. ఎవరైతే దాన్ని కదిలించడానికి ప్రయత్నిస్తారో వాళ్ళ మృతదేహం అక్కడే దొరుకుతుంది. ఈరోజు మనం దీని మీద ఒక పోటీ పెట్టుకుందాం. మనం అన్ని చోట్ల చాలా అడ్వెంచర్స్ చేసాం, ఇక్కడ కూడా చేద్దాం. అది సమాధి అయితే ఏంటి, మనం దేనికి భయపడం కదా. ఈ రాత్రి ఆ సమాధిని తాకి వద్దాం. ఎవరు ముందుగా తాకి వస్తే వాళ్లే విన్నర్ అన్నాడు. రాకేష్ చాలా తెలివైనవాడు. అతనికి ఓడిపోవడం అస్సలు నచ్చదు. అతను దేనికి భయపడ్డు. అతను తన ఆడియో రికార్డర్ని ఉపయోగించి అటు ఇటు సౌండ్స్ వినడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ అతని దృష్టంతా పర్టికులర్గా ఆ సమాధిపైనే ఉంది. అందరూ పోటీకి ఒప్పుకున్నారు. సరే, ముందు ఎవరైతే అక్కడికి వెళ్తారో వాళ్ళే గెలిచినట్టు అని అనుకున్నారు. కానీ భాను మహేష్, మనం ఇక్కడ నెమ్మదిగా నడవాలి, పరిగెత్తకూడదు. ఇక్కడ అసలే వెలుతురు లేదు, పైగా ప్రతి చోట సమాధులున్నాయి. మనం ఎవరి సమాధిని కూడా డిస్టర్బ్ చేయకూడదు. మనం దయ్యాలు భూతాలు నమ్మినా నమ్మకపోయినా అవి ఆత్మల పార్థివ శరీరాలు, వాటిని మనం కదిలించకూడదు. షో సమ్ రెస్పెక్ట్ మ్యాన్ అని అనుకుంటారు. కానీ రాకేష్, లేదు, నేను పరిగెత్తుకుంటూ వెళ్తాను అని చెప్పి అక్కడి నుండి వేగంగా పరిగెత్తాడు. మహేష్ భాను భయంతో అక్కడే నిలబడి ఉన్నారు. వాళ్ళ లీడర్లా ఉన్న వ్యక్తి మనతో లేడు. అతను అంత ఓవర్ కాన్ఫిడెంట్గా ఇక్కడి నుంచి పరిగెత్తాడు. ఇప్పుడు మనమేం చేయాలి అని అనుకున్నారు. వాళ్ళిద్దరూ అక్కడే నిలబడి ఉన్నారు. అప్పుడు మహేష్ భానుతో, ఏదైతే అదైంది, వాడు ఒంటరిగా పరిగెత్తాడు, కనీసం మనం అదే డైరెక్షన్లో వెళ్దాం, అక్కడ ఏముందో చూద్దాం అన్నాడు. అప్పుడు వారు నెమ్మదిగా అడుగులు వేస్తూ నడవడం మొదలుపెట్టారు. వాళ్ళు నడుస్తున్నప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకుంటున్నారు. భయంగా ఉంది. ఇంతకుముందు ఎప్పుడూ ఇంత భయం వేయలేదు. మన కాళ్ళ కింద చాలా శవాలు ఉన్నాయని తెలుసు, బహుశా వాటి ఆత్మలు చుట్టూ తిరుగుతూ ఉండొచ్చు అని అనుకున్నారు.
దానికి భాను, అవును, కానీ మనం నెమ్మదిగా వెళ్ళాలి అనుకున్నాం, లేదా మనం వెనక్కి వెళ్ళిపోదాం అని అడిగాడు. దానికి మహేష్, లేదు లేదు, మన ఫ్రెండ్ అక్కడున్నాడు, మనం వాడిని వదిలి వెళ్ళిపోవడం మంచిది కాదు, ముందుకే వెళ్దామన్నాడు. సరిగ్గా అప్పుడే ఒక కుక్క ఏడుస్తున్నట్టు వినిపించింది. అది వాళ్ళల్లో మరింత భయాన్ని నింపింది. వాళ్ళు ఇవన్నీ సినిమాలోనే జరుగుతాయని అనుకున్నారు. ఇవి వాళ్ళ చుట్టూ జరుగుతాయని ఎప్పుడూ అనుకోలేదు. దానికి ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా వాళ్ళకి తెలియడం లేదు. సడన్గా వాళ్ళ వెనక నుండి ఎవరో పరిగెత్తినట్టు అనిపించింది. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరు. వాళ్ళు వెనక్కి తిరగగానే ముందు నుండి ఎవరో పరిగెట్టినట్టు అనిపించింది. కానీ అక్కడ ఎవరూ లేరు. ఇక్కడ అంతటా శవాలున్నాయి. మనం ముగ్గురం తప్ప ఇక్కడ నడవగల శక్తి ఎవరికీ లేదు. రాకేష్ అయితే పరిగెత్తాడు. మనం ఇక్కడ నడుస్తున్నాం, చుట్టూ ఎవరున్నారు అని అనుకున్నారు. సడన్గా మహేష్ భుజంపై ఎవరో తట్టారు. అతను వెనక్కి చూస్తే ఎవరు లేరు. ముందు చూస్తే రాకేష్ నిలబడున్నాడు. రాకేష్ని చూడగానే వాళ్ళిద్దరి ప్రాణం లేచొచ్చినట్టయింది. అమ్మయ్య రాకేష్, thank God నువ్వు వచ్చావు అని అన్నారు. దానికి రాకేష్, నేను ఆ సమాధిని తాకొచ్చాను, అక్కడ ఏముందో చూశాను, అంత ప్రత్యేకంగా ఏమీ లేదు, మీరు కూడా రండి చూద్దామన్నాడు. దానికి మహేష్, అవును నువ్వు తాకావు కదా, సరే ఇప్పుడు నేను అధికారికంగా ప్రకటిస్తున్నాను, ఈ పోటీలో నువ్వే విన్నర్ అని చెప్పి వెనక్కి తిరిగి వెళ్ళబోయాడు. అప్పుడు రాకేష్, ఒక్క నిమిషం, మీరిద్దరూ వెళ్తున్నారా? కానీ నేను మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మనం ఇప్పుడు వెళ్ళకూడదు. నేను ఏ సమాధి దగ్గర నుంచి అయితే వచ్చానో ఆ సమాధి చాలా అద్భుతంగా ఉంది. దాని ఫోటో నువ్వు తీయాలి మహేష్, నువ్వు ఒక్కసారి వచ్చి చూడు. ఇంత రాత్రి ఇంత దూరం వచ్చాం కదా, ఒక రాత్రంతా ఇక్కడే ఉండాలి అని అనుకున్నాం కదా, రా అక్కడ ఒక ఫోటో తీసుకుందువు కానీ, నీకు కూడా ఫోటోగ్రఫీ అంటే ఇష్టం కదా, రా నాతో, నేను నీకు ఆ సమాధిని చూపిస్తాను, అది నిజంగా చాలా అందంగా ఉంది అని అన్నాడు. రాకేష్ అక్కడ ఏమీ జరగనట్టే ప్రవర్తిస్తున్నాడు. అతను ఏం చూశాడో ఏం చెప్పలేదు. కేవలం నేను మీకు ఫోటో చూపిస్తాను, అక్కడ ఏముందో చాలా అందంగా ఉంది అని చెప్పాడు. నెమ్మదిగా నడుస్తూ వాళ్ళు ఆ సమాధి దగ్గరకు చేరుకున్నారు. ఆ సమాధి ఎలా ఉందంటే ఒక పెద్ద పిల్లర్లా ఉంది. దానిపై చనిపోయిన వాళ్ళ పేరు రాసి ఉంది. దాని చుట్టూ గేట్లున్నాయి. అప్పుడు మహేష్, సరే వచ్చేసాం కదా, ఇప్పుడు ఏం ఫోటో తీయాలో చెప్పు, ఎవరి ఫోటో తీయాలి అని అడిగాడు. దానికి రాకేష్, అది నీకు ఇక్కడ కనిపించదు, లోపలికి వెళ్ళిన తర్వాత కనిపిస్తుంది అన్నాడు. దానికి మహేష్, కానీ లోపలికి ఎలా వెళ్ళడం, లోపలికి వెళ్ళడానికి దారి లేదు కదా, గేట్ లాక్ చేసింది.
దానికి రాకేష్, నేనున్నాను కదా, లోపలికి ఎలా వెళ్ళాలో నేను చెప్తాను, ఇట్రా అని మహేష్ని దగ్గరకు పిలిచి, ఇక్కడ కింద ఒక చిన్న హోల్ ఉంది, మనం అందరం ఈజీగా అందులో పడతాం, ఆ హోల్ నుండి లోపలికి వెళ్ళి చూద్దాం, అక్కడ ఏముందో నేను అప్పుడు చెప్తాను అన్నాడు. వాళ్ళందరూ మెల్లిగా ఆ హోల్ నుండి సమాధి దగ్గరికి వెళ్ళారు. అందరూ లోపలికి వెళ్ళగానే నిలబడి చుట్టూ చూశారు. వాళ్ళకి తాము ఒక జైల్లో బంధించినట్టు అనిపించింది. ఇక్కడి నుండి బయటికి వెళ్ళలేమేమో అనిపించింది. అప్పుడు మహేష్, ఓ ఈ విషయం ఫోటో తీయడానికే కదా అని అడిగాడు. దానికి రాకేష్, లేదు లేదు, ఇది కాదు, ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఉంది అన్నాడు. అప్పుడు భాను, నేను ఇక్కడ నుండి వెళ్ళాలి, ఇక్కడ చాలా అనీజీగా ఉంది, బయట గాలి వీస్తుంది, ఇక్కడ మాత్రం చాలా వేడిగా ఉంది, ఇక్కడేదో శవం కుళ్ళిపోయిన వాసన వస్తుంది అన్నాడు. దానికి రాకేష్, నువ్వు నోరు మూసుకోరా, అలాంటిదేమీ లేదులే అన్నాడు. అరే అసలు ఇక్కడ ఏం ఫోటో తీయాలో చెప్పురా, తీసేసి త్వరగా వెళ్ళిపోదామన్నాడు మహేష్. లేదు లేదు, నువ్వు తీయకు, నేను తీస్తాను అని అతని చేతిలోంచి కెమెరా తీసుకుని ఆ సమాధి వెనక్కు వెళ్ళాడు. అతను వెళ్ళి కొద్దిసేపు అయింది, తిరిగి రాలేదు. ఇంతలో మహేష్ భాను ఒకరితో ఒకరు మాట్లాడుతున్నారు. రే, ఏదో ఒకరోజు వీడి వల్ల ఎక్కడో చోట ఇరుక్కుంటాంరా, మనం మాత్రమే కాదు వాడు కూడా ఏదో ఒకరోజు తనను తాను చంపుకుంటాడు. కానీ ఒకటి చెప్పనా, ఏదేమైనా రాకేష్ ఎప్పుడూ మనల్ని వదలడు, ఏది జరిగినా ఎప్పుడూ మన గురించి చాలా కంగారు పడతాడు అని అన్నాడు. అప్పుడు అతను గట్టిగా అరిచాడు, రాకేష్ నువ్వు కెమెరా తీసుకున్నావా లేదా? నా కెమెరా చాలా ఖరీదైనది, తొందరగా తీసుకురా. దానికి రాకేష్ ఏమీ అనలేదు. వెనక నుండి కెమెరా తీసుకొచ్చి అతని చేతికిచ్చాడు. అతను ఇప్పుడు ఫోటో చూడు అన్నాడు. ఆ ఫోటోలో రాకేష్ మృతదేహం ఉంది. రాకేష్ చనిపోయాడా? అతను పక్కకి తిరిగి చూడగానే అప్పటిదాకా వాళ్లతో ఉన్న రాకేష్ అక్కడ లేడు. వాళ్ళ సమాధి వెనక్కి వెళ్ళి చూస్తే అక్కడ రాకేష్ పడిపోయి ఉన్నాడు. అతనికి ఊపిరి ఆడటం లేదు. అతని కళ్ళు తెరిచే ఉన్నాయి. బహుశా అక్కడ అతను ఏం చూశాడో తెలీదు. చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ శ్మశానానికి కేర్ టేకర్ ఉదయం 5:30 నుంచి 6 గంటల ప్రాంతంలో రౌండ్స్ వేయడానికి వచ్చాడు. అతను లోపలికి వచ్చి ఆ పర్టికులర్ సమాధి దగ్గరకు వచ్చాడు. లోపల మహేష్, భాను ఉన్నారు. వాళ్ళు చాలా షాక్లో ఉన్నారు. అక్కడే పడుకొని ఉన్నారు. చల్లగా అయిపోయారు. వారి పక్కనే ఒక మృతదేహం పడి ఉంది. అది రాకేష్ది. అతను వారిని లేపి, అయ్యా ఇక్కడ ఏం జరిగింది? మీరు లోపలికి ఎలా వచ్చారు? మీ దగ్గర తాళం కూడా లేదు. ఇక్కడ తాళం ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగాడు. తర్వాత మహేష్ స్పృహలోకి వచ్చి జరిగిన విషయాలన్నీ చెప్పాడు.
ఆ కేర్ టేకర్ ఇలా జరగడం ఇక్కడ ఇదేం మొదటిసారి కాదు అన్నాడు. ఈ సమాధి అతను చనిపోకముందు చాలా దుష్టశక్తుల్ని పూజించేవాడట. అతను చనిపోయిన తర్వాత కూడా ఈ శ్మశానం చుట్టూనే తిరుగుతూ కనిపిస్తాడు. అందుకే ఆ శక్తుల వల్ల అతని సమాధి పూర్తిగా మూసేశారు. ప్రజలు కూడా ఇక్కడికి ఎక్కువగా రారు. కానీ ఏది జరిగినా రాకేష్ అయితే చనిపోయాడు. అందుకే ఎప్పుడూ అంత ఓవర్ స్మార్ట్గా ఉండకూడదని అంటారు. మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా జరగచ్చు, ఇదంతా నేచర్ అని అనుకుంటారు. ఇవన్నీ ఎలా పనిచేస్తాయంటే మనందరికీ తెలుసు. ఈ వీడియోలో ఎక్కడ భూతం కనిపించలేదు. ఇది కేవలం ఒక మిస్టరీ. రాకేష్కు ఏం జరిగి ఉంటుంది? అతను ఏం చూసుంటాడు? అతనికి హార్ట్ అటాక్ వచ్చి ఉంటుందా? ఏం జరిగి ఉంటుంది? ఇది కేవలం ఒక కోయిన్సిడెన్సేనా? అతనికి ఏదో శబ్దం వినిపించి హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడా? లేదా అక్కడ ఇంకేదైనా జరిగిందా? మీకేమనిపిస్తుంది? కామెంట్స్లో చెప్పండి. కానీ ఈ వీడియో ముగించే ముందు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఏదైనా ఒక ప్లేస్ని హాంటెడ్ ప్లేస్ అని పిలుస్తారో దానికి ఏదో ఒక కారణం ఉంటుంది. అక్కడ ప్రజలు ఏదో ఒకటి చూసుంటారు, సంవత్సరాలుగా చూస్తూనే ఉంటారు. అందుకే దాన్ని హాంటెడ్ అని చెప్తారు. లేకపోతే ఎవరైనా తన ప్రాపర్టీ మార్కెట్ వాల్యూని ఎందుకు తగ్గిస్తారు? మీరు కూడా ఆలోచించండి. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. దయచేసి నిర్మానుష్యమైన ప్రదేశాల్లో తిరగడం మానుకోండి. మీరు అక్కడ ఒక్కరే ఉన్నారని అనుకుంటారు, కానీ మన కంటికి కనిపించకుండా అక్కడ ఇంకేదైనా ఉండొచ్చు. వాళ్ళు ప్రాణాలతో కూడా ఉండకపోవచ్చు.